యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పతంగి గ్రామంలో సన్నబియ్యం లబ్ధిదారుడు ఇంట్లో వారి కుటుంబంతో కలిసి సన్నబియ్యంతో భోజనం చేసిన ముడుకోడు సభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దంపతులు ప్రభుత్వం అధిష్టానం నిర్ణయం మేరకు సన్నబియ్యం లబ్ధిదారుల ఇంట్లో ఎమ్మెల్యేలు మంత్రులు భోజనం చేయాలన్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు లబ్దిదారుల ఇంట్లో భోజనం చేయడం సంతృప్తినిచ్చింది పేదలకు రెండు పూటల కడుపు నిండా భోజనం పెట్టే పథకం తెచ్చిన ప్రభుత్వం ఉన్నందుకు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు ప్రభుత్వం సన్న బియ్యం పండించేందుకు బోనస్ ఇస్తూ రైతులకు ఇంకా ప్రోత్సహించాలని కోరుతున్నారు ఎవరు ఎన్ని అపోహలు సృష్టించినా రానున్న రోజుల్లో ప్రభుత్వం చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తుందన్నారు sab theek hai na samne ekda lamba tha to bolna chahiye theek hai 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 to bolna chahiye theek 안 s i i n 으 చౌటుపల మండల తీరంలో శ్రీరామనవమి పండుగ దేవుడి కళ్యాణం పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులందరూ కూడా భగవంతుని ఆశీర్ణి ప్రార్థిస్తూ అందరూ కూడా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవంతుని ఆశిస్తుంది ఈ ప్రాంతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత శాసనసభ్యులుగా ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా ప్రజలకు సేవ చేసే విధంగా భాగ్యం కల్పించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తుంది ముఖ్యంగా ఈరోజు మా మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ చౌటుపల బోయ దేవేందర్ వాళ్ళ భార్య యొక్క అనారోగ్యంతో కొన్ని రోజుల క్రితము హాస్పిటల్లో తెలుసుకొని మెరుగైన వైద్యం కోసం అపోలో హాస్పిటల్కు చేర్పించి ఆమె ప్రాణాలను కాపాడిన సందర్భంగా ఆమె ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ వచ్చిన తర్వాత వాళ్ళే నా దగ్గరికి వస్తుంటే లేదు నిన్నే వచ్చిన చెప్పి చూసుకోట ఇంటికి రావడం జరిగింది ఇదే సందర్భాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ మధ్యనే పథకాన్ని బియ్యం పథకాన్ని ప్రారంభించడం జరిగింది అది మీ అందరికీ తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హిజూర్ నగర్లో ప్రారంభించడం జరిగింది నిన్న నేను చండూరు నాంపల్లి కేంద్రంలో కూడా ప్రారంభించడం జరిగింది అందులో భాగంగానే మా పార్టీ నిర్ణయం ప్రతి ఒక్క శాసనసభ్యులు ప్రజాప్రతినిధులు గ్రామాల్లో ఉన్న పేదల ఇళ్ళలో పోయి సన్నభ వారితో కలిసి భోజనం చేయాలి సహాపంకి భోజనం చేయాలని ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అదేవిధంగా పరమర్శతో పాటు దేవేందర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఇక్కడ భోజనం తీసుకోమని చెప్పి అడుగులు ఇక్కడ మేమందరం కూడా చాలా మంచి భోజనం పెట్టిండు నిజంగా నేను ఎప్పుడు అనుకునే ఇంత మంచి బియ్యం బియ్యం ప్రభుత్వం పేదలకు రెండు పూటల కడుపు నింపే విధంగా ఈ పథకాలు ఇంత మంచి పథకాన్ని తీసుకొచ్చిందంటే నా జీవితంలో కూడా ఈ పదహారు నెలల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎన్నో పథకాలు తీసుకొచ్చినాం కానీ ఇది అన్నిటికంటే బెస్ట్ నెంబర్ వన్ పథకం సన్నబియ్యం ఈ అన్నం నింపు నిజంగా మేము హైదరాబాద్లో మేము కొనుక్కొని తినే అన్నం లాగుంది రైస్ గతంలో టిఆర్ఎస్ పాలనలో బిఆర్ఎస్ పాలనలో దొడ్డు బియ్యం ఇస్తే అందరూ రైస్ మిల్లర్ని బ్రోకర్లు దళార్ల చేతికి వెళ్ళిపోయి కానీ ఇప్పుడు మాత్రం డైరెక్ట్గా ప్రతి మనిషికి ఆర్టీ కిలో లెక్కన ఈ పేదలకు అడ్మిండే పథకం నిజంగా ఈ పేదలకు ఎంత మంచి పథకం అంటే ప్రభుత్వం ఇన్ని రోజులు పెట్టిన పైసలు దళార్ల చేతికి పోయినాయి వేల కోట్ల రూపాయలు